హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నాకు ఇన్స్టాలో ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసిందండి, ఇలా జడలు వేసుకొనేసి అంటే నా హెయిర్స్కి నేను వేసుకొని చూపించమని చెప్పేసి. నా హెయిర్స్కి నాకు కుదరదండి, అందుకోసమని చెప్పేసి వేరే పాపకి అయితే వేసి చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మధ్య పాపటి అయితే తీసుకొని రెండు సైడ్ వేసుకోవాలన్నమాట. జడ మొత్తం క్లీన్గా అల్లుకున్న తర్వాత టేప్ తీసుకొని ఇలా మధ్యలోకి అంటే మనం కొలత వేసుకొని తీసుకొని ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఇలా అయితే అల్లేసుకోవడమే మూడు పాయలుగా తీసుకొని. ఇంకా ఇలా మడిచేసిన తర్వాత మనము నీట్గా అయితే జడలు కుచ్చులు కట్టుకోవచ్చు అనమాట. నాకు కుచ్చులు కట్టడం అంటే భలే ఇష్టం అనమాట. ఇంకా ఇలా టైట్గా బిగించుకోండి, ఎందుకంటే ఈవినింగ్ వాళ్ళు వచ్చేంత వరకు కొంచెం టైట్గా ఉంటుంది. నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నా, కాకపోతే నేను మ్యూట్లో పెట్టేసి నేనే చెప్తున్నానండి. ఇంక ఇలా మనం కుచ్చులు కొంచెం నీట్గా చిన్నగా వేసుకుంటే కొంచెం బాగుంటుంది. ఇంకా అలా కొత్త టేపులు అయితే ఇంకా బాగుంటాయండి. ఇంకా వీటిని ఇలా ముడత పడితే తీసేయండి, అప్పుడు కుచ్చుగా బాగా వస్తుంది పువ్వులాగా. ఇంకా నేనైతే రెండు సైడ్లు వేసేసాను. ఎలా ఉందో చెప్పండి.